ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఇదిగో నేను నీకు తోడయుండి నువ్వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనము గమనిస్తూ ఉన్నట్లయితే అనేకమైనటువంటి వస్తువులు మన కన్నుల ఎదుట కనిపిస్తూ ఉంటాయి. అనేకమైనటువంటి విషయాలు మన కన్నుల ఎదుట కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్నిటిని మాత్రము మనము జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం. ఉదాహరణకు ఒక గాజు సంబంధమైనటువంటి వస్తువును చాలా జాగ్రత్తగా కాపాడుతాం, ఎందుకంటే అది పగిలిపోతుంది గనక. బంగారము జాగ్రత్తగా కాపాడుకుంటాం, ఎందుకంటే అది విలువైనది గనక. మరియు ప్రాచీన వస్తువులను జాగ్రత్తగా కాపాడుకుంటాం, ఎందుకంటే అవి మరలా మనకు దొరకవు గనక. ఇలా మనము చూస్తూ ఉంటే కొన్ని వస్తువులను జాగ్రత్తగా మనమే కాపాడుకుంటూ ఉంటాం. మన దృష్టికి అవి విలువైనవిగా, మన దృష్టికి అవి యోగ్యమైనవిగా, మన దృష్టికి అవి వెలకట్టలేనివిగా కనిపిస్తూ ఉంటాయి. శరీర రీతిగా భౌతికముగా మనుషులుగా జనులే కొన్ని విషయాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటే, మరి దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో అతి శ్రేష్టమైన, అతి అమూల్యమైనది, వెలకట్టలేనిది, ఆయన ఆత్మచేత నింపబడినది ఒక జీవి ఉంది అంటే అది మనిషి. అందుకే ఇందును గూర్చి వాక్యమేమి సెలవిస్తుంది అని మనము ఈరోజు పరిశీలన చేయగలిగినట్లయితే, ఇదిగో నేను నీకు తోడయుండి నేను వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అన్న వచనము ప్రకారము దేవుడు మనల్ని కాపాడుతాడు. ఆయన కాపాడే విధానాన్ని మనము చూస్తే ప్రియ సహోదరి సహోదరులారా, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బ అయినను కూడా తగలకుండా ఆయన కాపాడుతాడు. మరియు మనల్ని కాపాడేటటువంటి దేవుడు కునుకడు, నిద్రపోయేవాడు కూడా కాదు. ఆయన ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూనే ఉంటాడు. ప్రతి నిమిషము, ప్రతి క్షణము కాపాడుతూ ఉంటాడు. మరియు పక్షులు తమ పిల్లలను తమ రెక్కల మీద పెట్టుకొని కాపాడినట్లుగా కోడి తన పిల్లలను రెక్కల చాటున పెట్టుకొని కాపాడినట్లుగా దేవుడు తన యొక్క ప్రజలను కాపాడుతూ ఉంటాడు. సైన్యము సరిహద్దుల దగ్గర దేశాన్ని కాపాడుతున్నట్లుగా అంతకు మించినటువంటి రక్షణతో బలమైనటువంటి ఆయన హస్తపు నీడలో మనలను కాపాడుతాడు. కనుక మనం ఆయన దృష్టిలో విలువైన వాళ్ళం. మనం ఆయన సృష్టించినటువంటి సృష్టి అంతటిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము కలిగిన వాళ్ళం. కనుక అట్టి ప్రభు ఈరోజు సెలవిస్తున్నాడు, నేను మీకు తోడై నేను నడిపిస్తాను, మరి అంతకు మించి నేను మిమ్మల్ని కాపాడుతాను. మిమ్మల్ని కాపాడువాడను నేనొక్కడినే, విడువక ఎడబాయక కాపాడువాడను నేనే అని అన్ని వేళలో అన్ని స్థితిగతుల్లో కాపాడువాడను నేనే అని ఆయన సెలవిస్తున్నాడు. మరి ఆయన ఎవరిని కాపాడుతాడు, ఆయన ఎలా కాపాడుతాడు అనే మరొక విషయాన్ని మనము చూసినట్లయితే యోబు గ్రంథము 24వ అధ్యాయము 22వ వచనములో ఆయన తన బలము చేతను బలవంతులను కాపాడుచున్నాడు. ఆయన దృష్టిలో మనము కూడా బలవంతులుగా ఆయన సృష్టించాడు. అది ఎలాగా బలవంతులుగా సృష్టించాడు అని అంటే, ఆదిలో ఆదామును అవ్వను ఆయన సృష్టించిన తర్వాత ఈ సృష్టి అంతటిని మీరేలండి అని అంటే, ఈ సృష్టి అంతటి మీద బలాన్ని అధికారాన్ని దేవుడు మనిషికిచ్చాడు. తన బలమును తన బలవంతులుగా వారిని కాపాడటానికి ఆయన ఉపయోగిస్తాడు. అట్టి విధముగా ఆయన జనులను కాపాడుతాడు. ఆయన స్వకీయ సాంపద్యాన్ని కాపాడుతాడు. ఆయన ఎవరిని విడిచిపెట్టువాడు కాదు, ఎవరిని త్రోసివేయవాడు కూడా కాదు. అందరినీ ఆయన వద్దకు వచ్చిన ప్రతి వారిని కూడా ఆయన సంకల్పము చొప్పున కాపాడి నడిపిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, 97వ సంకీర్తన 10వ వచనాన్ని గనక మనము చూస్తే, ఆయన తన భక్తుల ప్రాణములను కాపాడుతాడు. ఆయన సృష్టిలో ఉన్న మనిషిని ఆయన కాపాడుతాడు. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుతాడు. ఆయన తన భక్తుల ప్రాణములను ఎలా కాపాడుతాడు అని రోజు మనము చూసినట్లయితే దావీదును గూర్చి మనము చూస్తాం. సమూయేలు 2వ గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనములో అక్కడ రాయబడినటువంటి మాట, యెహోవా తన్ను కాపాడుచుండెను, దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. ఎందుకని యెహోవా అతనికి ఎక్కడ పోయినా సరే కాపాడుతున్నాడు అనంటే, దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు. ఆయన చిత్తాన్ని ఎరుగుతూ, ఆయన చిత్తానికి నమస్కరిస్తూ, ఆయన చిత్తము కొరకు వేచి చూస్తూ, ఆయన ఆలోచన కొరకు, ఆయన చిత్తము కొరకు విచారిస్తూ వెళ్ళేవాడు గనక ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తన భక్తుడిగా, తన స్వకీయ సాంపాద్యముగా, తన ప్రియబిడ్డగా, తన హృదయానుసారుడుగా, తన వాగ్దాత సంతతిగా ఉన్నాడు గనక తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుతాడు. బలవంతులుగా నిలబెట్టి బలమైనటువంటి తన కార్యాలను బలపరుస్తాడు. తన జనులను ఆయన కాపాడువాడు. దావీదును కాపాడిన దేవుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీతోనే మాట్లాడుతున్నాడు, మనందరితో సెలవిస్తున్నాడు. ఈరోజు నేను దావీదును కాపాడినట్లుగా, దావీదుకు తోడయున్నట్లుగా నేను కాపాడుతాను, తోడుగా ఉంటాను అని. మరియు దావీదుకు తోడుగా ఉండటానికి మరొక విషయాన్ని ఈరోజు మనము చూసినట్లయితే, దావీదు దేవుని ఎదుట తనను తాను తగ్గించుకొని దీనత్వముతో ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తి. దావీదు దేవుని కొరకు బలమైన కార్యాలు చేయడానికి సాహసించిన వ్యక్తి, తన దేవుని శక్తిని ఎరిగిన వాడిగా నిలబడిన వ్యక్తి గనుక అటువంటి వాడు దేవుని దృష్టికి విలువైన వాడుగా ఉన్నాడు. గొలియాతు 40 దినములు భయపెడుతూ ఉంటే దేశమంతటిని ఎవరు ధైర్యంతో సాహసించి ముందడుగు వేయలేదు. కానీ బాలుడైనటువంటి దావీదు మాత్రము ధైర్యముతో తన దేవుని శక్తిని బలమును ఎరిగిన వాడుగా ముందడుగు వేశాడు. దేవుని దృష్టిలో ఇప్పుడు లక్షలాది మంది ఉన్న ఇశ్రాయేలు జనాంగము కంటే దావీదు విలువైన వాడిగా ఎంచబడ్డాడు. కాబట్టి దావీదు ఎక్కడికి వెళ్ళినా కాపాడటము దేవుడు ప్రారంభించాడు. దేవుని నామాన్ని హెచ్చించే విధముగా, దైవ జనాంగముగా కాపాడే విధముగా దావీదు అడుగు వేసినందుకు దేవుడు దావీదును కాపాడడానికి ఎల్లప్పుడూ ఎక్కడికి వెళ్ళినా సరే దావీదుకు తోడుగా ఉన్నాడు, దావీదును కాపాడాడు. అది ఎవరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా ఏ ఒక్క రాయి కూడా తగలకుండా, ఏ ఒక్క కడుగము కూడా గీసుకోకుండా, ఏ ఒక్క బాధ ఇబ్బంది కూడా దావీదును చుట్టుకోకుండా, దావీదుకు తగలకుండా, మరణానికి అప్పగించకుండా దేవుడు దావీదును కాపాడాడు. కనుక మనల్ని కాపాడేవాడు ఆయన ఒక్కడే. కాబట్టి మనము ఆయనను నమ్మి ఆయన యందు విశ్వాసముంచి ఆయన చిత్తము చేయడానికి ఈరోజు మనము ముందడుగు వేసిన ఎడల ఆయన నమ్మదగినవాడు గనక ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కూడా కాపాడుతాడు. దావీదును దుష్టత్వము నుంచి కాపాడాడు, స్థిరపరిచాడు, సింహాసనం ఇచ్చాడు, ఇశ్రాయేలు మీద రాజుగా స్థిరపరిచాడు. 40 సంవత్సరాల ఏకాధిపత్య పాలన చేశాడు, మంచి పేరును తెచ్చుకున్నాడు. తన కుమారుడు తన తర్వాత రాజుగా నియమించగలిగాడు. దుష్టత్వము నుంచి దేవుడు కాపాడినందుకు దావీదు హెచ్చింపబడ్డాడు. దేవుడు మనల్ని కూడా పిలిచాడు, మనల్ని స్థిరపరిచాడు. ఆయన సన్నిధిలో, ఆయన సమ్ముఖములో, ఆయన బిడ్డలుగా, ఆయన సాంపద్యముగా, వాగ్దాన సంతతిగా, క్రొత్త నిబంధన రక్తము చేత కడిగి మనల్ని పిలిచాడు, స్థిరపరిచాడు. ఆయన దుష్టత్వము నుండి కాపాడుతాడు. ఎట్లా కాపాడుతాడో అని రోజు ఆలోచన చేస్తే ఇంకో విషయాన్ని కూడా మనము చూడొచ్చు. యూదా పత్రికలో మనము చూసినట్లయితే, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగ యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములు కలుగునుగాక అన్న వచనము ప్రకారము ఇక్కడ యూదా భక్తుడు అంటున్నాడు, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషముగా నిలబెట్టుటకు ఆయన శక్తి గలవాడు అని. ఆయన కాపాడి దుష్టత్వము నుంచి విడిపించడానికి, ఆయన సముఖములో, ఆయన రాజ్యములో, ఆయన పరలోక రాజ్యములో చేరడానికి, ఆయన ఎదుట నిలబడడానికి ఆయన మాత్రమే శక్తి గలవాడు. ఆయనే మనల్ని కాపాడి నిలబెట్టగలడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన జీవితంలో విలువైన వస్తువులను కాపాడుకున్నట్లే ఆయన దృష్టిలో విలువైన వారిని ఆయన కాపాడుకుంటాడు. యోసేపును చూస్తే పాపము కొరకు తన అన్నలు ప్రేమ లేని వారిగా తనను చంపడానికి ప్రయత్నిస్తే యోసేపు తన అన్నల మీద పగ తీర్చుకునక వారిని క్షమించి వారితో సహనము కలిగి మరలా వారిని తన కుటుంబంలో చేర్చుకున్నాడు. అనగా దేవుని దృష్టిలో ఆ 11 మంది ఉన్నటువంటి స్థానానికంటే కూడా ఒక్కడైనటువంటి యోసేపు యొక్క స్థానము దేవునికి విలువైనది. యోసేపు విలువైన వాడిగా ఎంచబడ్డాడు. అటువంటి విలువైనటువంటి యోసేపును దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. అది చెరైనా, ఖడ్గమైన, శత్రువులైనా, అవమానాలైనా, అబద్ధాలైనా, కీడైనా అన్ని కోణాల్లో కూడా యోసేపును దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఎందుకంటే యోసేపు దేవుని దృష్టికి విలువైనవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రవి అనే ఒక యువకుడు ఒక చిన్న గ్రామంలో పెరిగాడు. అతడు చదువులో తెలివిగా ఉండేవాడు. కానీ తన కుటుంబ ఆర్థిక పరిస్థితి బలహీనముగా ఉండేది. చదువులు పూర్తయ్యాక మంచి ఉద్యోగం కోసము నగరానికి వెళ్ళాలని రవి నిర్ణయించుకున్నాడు. కానీ అతనికి భయము వేసింది. ఒక్కడినే ఎలా వెళ్ళాలి, అక్కడ ఎవరు సహాయం చేస్తారు, ఎక్కడుండాలి, ఏమి చేయాలని ఆలోచనలో పడ్డాడు. ఆ సమయంలో ఒకరోజు తన చర్చి పాస్టర్ అతనితో మాట్లాడాడు. చూడు రవి, భయపడకు. ఆది కాండము 28వ అధ్యాయము 15 వాక్యాన్ని జ్ఞాపకము పెట్టుకో. ఇదిగో నేను నీకు తోడయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అన్న వాక్యాన్ని చదువుకో అని ధైర్యమి చెప్పి రవిని పాస్టర్ గారు పంపించారు. ఈ వాక్యము రవి హృదయాన్ని తాకింది. ఆయన ప్రార్థనతో నగరానికి బయలుదేరాడు. మొదటి రోజులు చాలా కష్టమయ్యాయి. ఉద్యోగము దొరకలేదు, డబ్బులు అయిపోయాయి, అనారోగ్యముతో కూడా బాధపడ్డాడు. కానీ ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ ప్రార్థించేవాడు. ఒకరోజు అతనికి ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూకు అవకాశం వచ్చింది. రవి తన భయాలను వదిలి దేవునిపై విశ్వాసముంచాడు. ఆశ్చర్యముగా ఆ ఉద్యోగము రవికి దొరికింది. కాలక్రమేణా రవి తన కుటుంబానికి సహాయం చేసి వారికి మంచి ఇల్లు కట్టించాడు. తిరిగి తన గ్రామానికి వెళ్ళి దేవుడు తనతో ఎలా ఉన్నాడో అందరికీ ఆ మందిరములో సాక్ష్యాన్ని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు యాకోబుతో చెప్పిన ఈ వాగ్దానము నేటికిని మనకు వర్తిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి కష్టాలు ఎదురైనా దేవుడు మనతో ఉంటాడు, మనకు రక్షణిస్తాడు. ఆయన వాగ్దానము నెరవేర్చు వరకు మనలను విడిచిపెట్టడు. మనం విశ్వాసముతో నడిస్తే మన జీవితంలో దేవుని అద్భుతాలు మనము చూడగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా మనము చూస్తూ ఉంటే దేవుని స్వరూపంలో సృష్టించబడినటువంటి మనుషులకు ఆయన ఇచ్చినటువంటి విలువ ఎంతో గొప్పది. సర్వ సృష్టి మీద ఏలుబడి చేసేటటువంటి అధికారాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. అబ్రహాము దేవుని దృష్టిలో విలువైనవాడు, ఇస్సాకు దేవుని దృష్టిలో విలువైనవాడు, యాకోబు కూడా దేవుని దృష్టిలో విలువైనవాడు. ఇలా మనము చూస్తూ ఉంటే గిద్యోను ఆయన దృష్టిలో విలువైనవాడు. ఇలా బలహీనులైన వారిని ఆయన తన పని కొరకు నేను మీకు తోడుగా ఉన్నాను, నేను కాపాడువాడను అని గుర్తు చేస్తూ తన చుట్టూ ఉన్నటువంటి అన్యజనులు కూడా గుర్తించినట్లుగా దేవుడు తోడుగా ఉండి కాపాడటము దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి గుణలక్షణము. ఆయన కాపాడువాడు, నిలబెట్టువాడు. క్రొత్త నిబంధనలో మనము చూస్తే అపోస్తలులైనటువంటి శిష్యులను ఆయన వారికి ఏది తక్కువ కాకుండా పోషించాడు, ఏది తక్కువ కాకుండా నడిపించాడు, కావలసిన వాటిని సమకూర్చాడు, ఉన్న దాంట్లో వారికి సమృద్ధిని అనుగ్రహించాడు. ఉన్న దాని ద్వారా ఇంకా కావలసిన వాటిని ఆయన హెచ్చించి ఆశీర్వదించి సమృద్ధిగా ఇంకా మిగులునట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. కారణము ఏంటంటే ఆయన వారందరినీ కాపాడుతూ నడిపిస్తూ ఉన్నాడు. కనుక ఈరోజు వాక్యము నీతో నాతో మనందరితో ఆయన సెలవిస్తున్నటువంటి మాట, నేను మిమ్మను కాపాడువాడను, నా దృష్టికి మీరు ఒక ప్రత్యేకమైనటువంటి విలువ కలిగిన వారు. ఎలాగో విలువ వస్తుంది అనంటే పాత నిబంధనలనేమో సున్నతి పొందుట చేత ఆయన కొరకు ప్రత్యేకించబడిన వారు, అనగా ఆయన యొక్క సాంపాద్యమని. క్రొత్త నిబంధనలో ఆ సున్నతికి సాదృశ్యముగా ఉన్నటువంటి రక్షణ అనేది బాప్తిస్మము ఉంది. దీన్ని పొందుకున్న వారు ఆయన కొరకు ప్రత్యేకించబడిన వారు. ఇప్పుడు ఆయన దృష్టికి ఎవరు విలువైన వారు అనగా ఆయన చిత్తము చేయడానికి ఆయనకు నచ్చినట్లుగా ఉండేవారు మాత్రమే ఆయనకు విలువైన వారు. తల్లిదండ్రులకు వారి బిడ్డలు విలువైన వారు. మరి అన్ని రంగాల్లో ఏ రంగంలో చూసినా ఆ రంగంలో ఉన్నటువంటి, ఆ పరిధిలో ఉన్నటువంటి వస్తువులు అది వారికి విలువైనది. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి విలువైన వస్తువు ఏదైనా దొంగలు పడి దొంగిలించినట్లయితే లేదా జరగరానిది ఏదైనా జరిగితే గనక వారికి బాధ అనిపిస్తుంది. కారణము ఏంటంటే వారి దృష్టిలో అది విలువైనటువంటిది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టిలో కూడా ఆయన చేత రూపింపబడిన వారుగా, ఆయన యొక్క స్వారూప్యంలో సృష్టించబడిన వారిగా, ఆయన ఆత్మచేత ఆయన ఊపిరినిచ్చిన జీవమును కలగజేసి జీవింపజేసిన వాడు గనక తన బిడ్డలు ఆయనకు విలువైన వారు. మరి ముఖ్యముగా ఆయన రక్తంలో కడగబడిన వారు, ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వారు ఇంకా ఎంతో విలువైన వారు. వారి కొరకు ఆయన సృష్టించినటువంటి సృష్టిలో మనిషి అయినటువంటి వస్తువు కొరకు ఆయన తన ప్రాణాన్ని అప్పగించాడు. ఆయన ఇచ్చినటువంటి విలువ స్థాయిని మనము నిలబెట్టుకుందాం. రక్షణ లేని వారము ఆయన రక్షణ కాడి కిందికి వస్తాం. ఆయన హస్తములోనికి పరిగెత్తుకొని వెళదాం. ఆ తరువాత మేఘాలలో పెళ్లి కుమారుడుగా ఆయన రానయ్యుండగా పరలోక రాజ్యానికి వారసుల మగునట్లు మనల్ని మనము ఆయనకు సమర్పించుకొని ఆయన రాకడకు మనల్ని మనము సిద్ధపరచబడే వారమై ఉందాం. పరలోక రాజ్యానికి చేర్చబడదాం. విన్న మాటలు మనందరి హృదయాలలో ఫలభరితముగా ఉండులాగున, దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలంలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అద్భుతమైన రీతిగా నా తండ్రి రోజు మీ వాక్యము, మీ వాగ్దాన వచనము ద్వారా నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి, ఆశీర్వదించండి, దీవించండి. అయ్యా, సమస్త కొరతలు తీసివేయండి తండ్రి. మీరు ప్రేమిస్తే, మీరు కాపాడితే ఎలా కాపాడబడతామో అనే విషయాలు మాకు తెలియజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, సమస్త కొరతలు ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి తీసివేసి ప్రతి బిడ్డను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మేము మిమ్మల్ని ప్రేమించినట్లయితే, మిమ్మల్ని దేవునిగా కలిగినట్లయితే అయ్యా మీరు మమ్మల్ని ఏ రీతిగా కాపాడుతారో అనే విషయాలు ఈరోజు మాకు వివరించినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మమ్మల్ని కాపాడేవాడవు నీవు మాత్రమే అని మేము ఎరిగి నిన్ను మాత్రమే అయ్యా మేము పూజించి ఘనపరిచే బిడ్డలముగా ఉండుటకు మాకు అటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతి బిడ్డను కాపాడి పరలోక రాజ్యములో చేర్చి మీ సింహాసనము ఎదుట నిలబెట్టమని వేడుకొనుచున్నాం. దేవా, వాక్యము విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, కాపాడండి. వారి ప్రయాణాల్లోనూ, వారి వ్యాపారంలోనూ, ఉద్యోగంలోనూ, చదువులోనూ, అన్ని విషయాల్లోనూ మీరు తోడుగా ఉండి కాపాడమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డను మీ సాక్షి బిడ్డగా నిలబెట్టుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థత బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ బంగారు పాదములలో పెడుతున్నాను. అయా, ఈ ఉదయకాలము ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. అయా, బిడ్డలు ప్రతి దినము వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు మీకు తెలియజేస్తున్నారు. ఆకాశమందు ఆసీనుడైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.